Hi friends, good evening. Thank you so much నన్ను 500 దాకా తీసుకొచ్చినందుకు. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైవ్లో ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరు లేరా ఫ్రెండ్స్? ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. హాయ్ నవీన్ కుమార్ గారు. హాయ్ నవీన్ కుమార్ గారు, హాయ్ అండి.
ఇడ్లీ సెట్ చేసి బాబు బోబెట్టినా.
నవీన్ కుమార్ గారు, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. డబల్ ట్యాప్ ఇస్తే లైక్స్ వస్తాయండి. ఉంటాను. ఎక్కడి నుంచి నవీన్ కుమార్ గారు? వాయిస్ వినిపిస్తుందా? కర్ణాటక, ఓకే. దగ్గు ఎక్కువ ఉంది.
యాపిల్ పెట్టు మరి.
యాపిలే తిన్నాడు మరి మధ్యాహ్నం.
దగ్గుతున్నాడా?
తర్వాత కొంచెం తిన్నాడు అన్నం.
బోతంటే బోతున్నా కఫం కూడా ఉంది. క్రికెట్ తెల్లారి.
హాయ్ సాయి. బాగున్నాను సాయి, నువ్వెలా ఉన్నావు?
బో పెడతాను, బో వేసుకొస్తాను. అలా వేస్తానా? వేడిగా ఉంది.
గుర్తుపట్టేసా సాయి. ఎలా ఉన్నావు సాయి, బాగున్నావా?
దా. బో వేసుకొచ్చింది, బో తెలుస్తుంది.
ఇంకా తినలేదు, నువ్వు తిన్నావా?
దా మా. దారాజు పోతానా పోతానా? దారాజు మా ఇడ్లీ తిన్నాను. ఇడ్లీ ఇడ్లీ తింటావా బాబు?
ఏదో అట్లా అట్లా ఉన్నా. లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. శాంసన్, హాయ్ శాంసన్ గారు. చెప్పు సాయి.
హాయ్ శాంసన్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి? నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు డబల్ ట్యాప్ చేయండి. హాయ్ మల్లి గారు, బాగున్నారా? నేను బాగున్నా శాంసన్ గారు, మీరు ఎలా ఉన్నారు? హైదరాబాద్. ఓకే శాంసన్ గారు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నన్ను మోసం చేసి అవునా? మాది వైజాగ్ అండి. హాయ్ బుజ్జి కన్నా గారు.
అబ్బా చూడు, అలా అని అన్నం తినిపించేస్తుంది వాళ్ళకి. చూడు, అలా అని ఎలా తినిపించేస్తుంది. ఇదిగా అలా అని తినిపించేస్తుంది అలా.
ఏదో అలా నడుస్తుంది సాయి, పర్లే. అవును శాంసన్ గారు, బీచ్ బాగుంటుంది.
అలా అని బాగా తినిపించేస్తుంది వాళ్ళకి. అలా అని నాని మంచి
వైజాగ్లోనేనండి, మధురవాడ.
నా పనులు నేనే చూసుకోవాలా, లేకపోతే బాబు కొంచెం పోతుంటాను. బాబు.
ఓ అవునా సాయి? సాయి మూవీస్కి వెళ్ళట్లేదా? ఎవరికి సపోర్ట్ చేయట్లేదా?
పోతమ్మా, ముందు జరుగు, కింద జరుగు, త్వరగా. రాసాయి.
నా గుడ్ నేమ్ వచ్చేసి సోనీ అండి.
తింటున్నాడా?
ఎంత మరి అదే కొంచెం 2 పూటలు సంత పెడతారు.
హౌస్ వైఫ్ అండి.
అగో తినేస్తున్నాడు, అగో చూడు.
400 wrong sir.
ఏయ్, దా.
హాయ్ భాస్కర్ గారు.
ఇగో లాల్ లాల్ రాజుగా లాల్.
thank you Bhaskar గారు. హాయ్ శంకర్ గారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి లైక్స్ చేస్తున్నందుకు. Thank you so much. Samson గారు మీరేం చేస్తారు? ఓకే సాయి, మళ్ళీ రా. అవును శాంసన్ గారు, మేము ముస్లిమే. శాంసన్ గారు మీరు జాబా?
ఇంకో. కూర్చొని తింటావు కదా.
వచ్చు, హిందీ వచ్చు. మా హస్బెండ్ నేమ్ వచ్చేసి అన్సర్ వల్లి షేక్. శాంసన్ గారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు?
Thank you అండి. చూసారా, ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం చేయలే. అడగొచ్చు.
తినపోయినప్పుడు.
ఏంటి?
కూర కప్పులేదు. మళ్ళా లాల్ బాబు, లాల్ బాబు. బాబు, మరి అంటే ఇష్టం కదా నీకు. ఎంత కదా. నా రాజు కదా, నా రాజు కదా. నేనంటే ఇష్టం బాబుకి. పానం అంతే.
Johnny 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 yes papa, eating sugar no papa.
Johnny Johnny జానిగుంట జానిగుంట పందారు తిన్నావా? ఆ జానిగుంట పందారు తినేస్తుంది బాబు. అంతంత పందారు గుర్తొస్తుంది. దానికి ఏదో బాయ్. దానికి తినేద్దామా?
बोलिए सैमसन जी, आप क्या करते हैं? खाना खा लिए?
చాలు.
आपको शादी हो गया नहीं?
చాలు. లాల్ తాగు బాబు, లాల్ తాగు.
బాబు ఏ.
వస్తుంది కదా నా.
Okay okay.
బజ్జి బాయ్ పర్వాలేదు. రెండు
Hi hello friends, double tap చేయండి ఫ్రెండ్స్. డబుల్ ట్యాప్ చేయడం వల్ల నా లైవ్ అనేది చాలామంది చూడడానికి వీలవుతుంది. నాకు ఎంతో కొంత సపోర్ట్ చేసినట్టు అవుతుంది ఫ్రెండ్స్. अच्छा सैमसन जी, आपको शादी नहीं हुआ, ठीक है। और कुछ बोलिए। Oh very nice. Horticulture department. Oh very nice. Okay.
ఓకే శాంసన్ గారు. ఓకే. ఇందాకలే చెప్పేశారు హైదరాబాద్ అని. హాయ్ గోపి గారు. I'm from Vizag. Gopi గారు, డిన్నర్ చేశారా? ఓకే గోపి గారు, thank you. Yeah, nice to meet you. ఇంకా తినలేదా? Okay. Hydraa. Okay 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 Samson గారు, సారీ.